A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
A B C వర్గీకరణకు అసెంబ్లీలో చట్టబద్ధత కల్పించాలి. ఏబీసీ వర్గీకరణకు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో చట్టబద్ధత కల్పించి వర్గీకరణ అమలులోనికి వచ్చేంత వరకు ఎస్సీ ఉద్యోగ నియామకాలు ఆపాలని ఏపీ ఎంఆర్పీఎస్ కాకినాడ జిల్లా అధ్యక్షుడు పలివెల శివమణి అన్నారు. ఈ మేరకు కాకినాడ జిల్లా కోటనందూరు తహసీల్దార్ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్కు ఎంఆర్పీఎస్ నాయకులు వినతిపత్రం సమర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఎస్సీ ఉప కులాల కార్పొరేషన్లకు నిధులు కేటాయించాలని, ఆటో డ్రైవర్లు కష్టాల నుండి గట్టెక్కడానికి రోజుకు ఐదు లీటర్లు యాభై శాతం సబ్సిడీతో ఇంధనం సరఫరా చేయాలని, పేదలు ప్రాణాంతకమైన వ్యాధులకు ఖరీదైన మందులు కొనలేక ఆందోళన చెందుతున్నారు. కావున మందుల షాపులలో పేదలకు సగం ధరకే మందులు విక్రయించాలని, తెలుగు రాష్ట్రాలలో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలలో ఐదు శాతం రిజర్వేషన్లు దివ్యాంగులకు కల్పించి దివ్యాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు నిష్పక్షపాతంగా అమలు చేయాలని ఏపీ ఎంఆర్పీఎస్ నాయకులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఎంఆర్పీఎస్ తుని పట్టణ ప్రెసిడెంట్ కాకాడ జ్యోతి కుమార్, ప్రత్తిపాడు నియోజకవర్గ అధ్యక్షుడు ఇండుగ బిల్లి రవికుమార్, కోటనందూరు మండల ఎంఆర్పీఎస్ ప్రెసిడెంట్ ఆరుగుగొల్లు రాజాబాబు, తుని మండల ఎంఆర్పీఎస్ ప్రెసిడెంట్ చిందాడ నాగేశ్వరరావు, వైరాల చందు, కుందూరు ముసలయ్య తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర నాయకులు ఆదేశాల వరకు ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్కి, ప్రతి ఎండి ఆఫీస్కి మెమోండాలు ఇమ్మని చెప్పేసి మాకు పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు తుని మండలం, కోటనందూరు మండలం, తుని నియోజకవర్గం కోటనందూరు మండలంలో ఎంఆర్ఓ గారికి మెమోండా ఇవ్వడానికి ఈ జిల్లా ముఖ్య నాయకులందరూ రావడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మాకు న్యాయంగా జరగలేదని చెప్పేసి గవర్నమెంట్కి ఎన్నోసార్లు చెప్పాం. ఎందుకంటే ఈ పదిహేను శాతం ఏడు శాతం మాదిగలకి, ఏడు శాతం మాలలకి, ఒక శాతం రిలీజ్కి ఇమ్మని చెప్పేసి మా డిమాండ్ చేస్తే ఆయన ఆరు శాతంతో సరిపెట్టి డిఎస్సీలు రిలీజ్ చేశారు. ఆ డిఎస్సీలు కూడా ఆపమని మేము ఒత్తిడి చేసుకొచ్చాం. అలాగే రిజర్వేషన్ కరెక్ట్గా అవి వరకు కూడా ఉద్యోగాల నిమిత్తం ఆపమని చెప్పేసి రాష్ట్ర నాయకుల నుంచి మాకు పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు నుంచి రేపు ముప్పై తారీఖు వరకు అన్ని ఎంఆర్ ఆఫీసులు జిల్లాల్లో అన్ని ఎంఆర్ ఆఫీసులకి మెమోండాలు ఇచ్చి లాస్ట్ రోజు కలెక్టర్ ఆఫీసు దగ్గర భారీగా ధర్నా చేయాలని చెప్పేసి పిలుపునిచ్చి ఇవ్వడం జరిగింది రాష్ట్ర నాయకులు దండు వీరయ్య మాదిగ గారు. అదేవిధంగా మేము రేపు ఎలాగా రేపు అదే ఉద్దేశంతో మేము ఈరోజు కోటనందూరు మండలం రావడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే అలాగే డప్పు కళాకారులకి, చెప్పులు కుట్టు వాళ్ళకి కొత్తగా పెన్షన్లు కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి రాష్ట్ర నాయకులు మాకు ఆదేశాల వరకు మేము ఈరోజు ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారికి కూడా మేము రేపు ముప్పై తారీఖుని భారీగా బహిరంగ సభ ఏర్పాటు చేసి ధర్నా చేయాలని చెప్పి పిలుపునిస్తున్నాం.
ఈరోజు తుని మూడు మండలాలు కలిపి తుని ఎంఆర్పిఎస్, కోటనందూరు ఎంఆర్పిఎస్ జిల్లా నాయకులు అందరూ కలిపి మా దండు వీరయ్య గారు సమక్షంలో పిలిపినవ్వడం జరిగింది. ప్రతి ఎంఆర్ ఆఫీస్కి, మండల ఆఫీస్కి వెళ్ళి మేమే ఇచ్చి మీ డిమాండ్లు చెప్పి మీ మేమే ద్వారా ఎంఆర్ఓ గారికి ఇచ్చి ఎంఆర్ఓ ద్వారా కలెక్టర్కి అందజేయమని చెప్పేసి మా జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు కలిపి దండు వీరయ్య గారు తెలియజేయడం జరిగింది. దాని నిమిత్తం మేమందరం కలిపి ఈరోజు ప్రతి ఎంఆర్ ఆఫీస్కి, ప్రతి మండల ఆఫీస్కి వెళ్ళి మెమోలు ఇవ్వడం జరుగుతుంది. దీ దేనికంటే ఏబిసిడి వర్గీకరణ గతంలోని రెండు వేల నాలుగులోని దాన్ని ఆపేసిన కారణంగా రెండు వేల ఇరవై నాలుగుకి మళ్ళీ దాన్ని అమలు చేసి మోడీ గారి ఆధ్వర్యంలో మాకు ఏబిసిడి వర్గీకరణ చేశారు. దానికి ఎస్సీ మాదిగలకి బాగా విపరీతమైన అన్యాయం జరుగుతుంది. ప్రతి కులాలలోని ఎస్సీ మాదిగలకి అన్యాయం జరుగుతుంది. ఆరు శాతం ఐదు శాతం ఇస్తున్నారు, ఏడు శాతం ఇమ్మని చెప్పి మేము డిమాండ్ చేసాము చాలాసార్లు. దండు వీరయ్య గారు చేశారు, మిగతా నాయకులు కూడా చేశారు. కానీ దాన్ని అమలు తీయకుండా వేరే వేరే కులాలకి ఏదో చేసి మాకు మాత్రం ఎస్సీ వర్గీకరణ ఏడు శాతం ఇవ్వకుండా ఐదు శాతం ఆరు శాతం ఇస్తున్నారు. దానికోసం మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. దీనికి ఏంటంటే మాదిగ ఉపకులాలు భవిష్యత్తులో దండు వీరయ్య గారు దండోర ఉద్యమం చేసాము, చాలా రకాలుగా చాలా కష్టపడ్డాము ముప్పై ఏళ్ళ బట్టి. దీనికి న్యాయం చేయమని చెప్పి సీఎం గారు కూడా అందజేయడం జరుగుతుంది. దాన్ని బట్టి మాకు ఎస్సీ ఉపకులాలు కార్పొరేషన్ జనాభా చాలా ఉంది కాబట్టి మాదిగల్లోని దీనికోసం మాకు న్యాయం చేయమని చెప్పి ప్రతి ఎంఆర్ ఆఫీస్కి ప్రతి దానికి కూడా ముట్టడి జరిగి చేసి ఈరోజు ఇలా చేయడం జరిగింది. మేము దీన్ని వెంటనే సీఎం గారు తక్షణమే మాకు న్యాయం చేయాలని చేకూరుతున్నాం.